నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు గోపికృష్ణ. నేను ప్రస్తుతం వికారాబాద్ జిల్లాలో ప్రభుత్వ జూనియర్ కళాశాల తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తున్నాను. ఇంతకుముందు నేను పనిచేసిన కళాశాల నుండి చాలామంది విద్యార్థులు ఫోన్ చేసి తెలుగు సబ్జెక్టుకు సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలను చెప్పండి సార్ అని అడుగుతున్నారు. వారి కోరిక మేరకు నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు సబ్జెక్టుకు సంబంధించిన విద్యార్థులు 100కి 99 మార్కులు సాధించాలనే ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నా. గత ప్రశ్న పత్రాలను ఆధారంగా చేసుకొని ఎగ్జామ్లో ఏవైతే ఫైనల్ ఎగ్జామ్లో ఏవైతే ముఖ్యమైన ప్రశ్నలు వస్తాయో వాటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ఇంతకుముందు వీడియోలో రెండవ సంవత్సరానికి అంటే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరానికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నల గురించి చెప్పాను. ఇప్పుడు మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరానికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నల గురించి చెప్పే ప్రయత్నం చేస్తా. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. అయితే intermediate first year paper question paper open చేయగానే మనకు మొట్టమొదటిసారిగా కనిపించేది ఏంటంటే, ఈ కింది పద్యాన్ని పూరించి భావం రాయండి అని చెప్పి క్వశ్చన్ వస్తుంది. ఓకేనా? రెండు పద్యాలు ఇస్తారు. ఆ రెండు పద్యాల్లో మనం ఒక పద్యం పూర్తిగా రాసి దానికి భావం రాయాలి. అయితే తెలుగు టెక్స్ట్ బుక్లో మనం పద్యాలను చూసుకుంటే కనీసం ఒక 10-15 పద్యాలు ఉంటాయి. అన్ని పద్యాలు నేర్చుకొని అన్నిటికీ భావం నేర్చుకొని రాయాలంటే కొంచెం కష్టమైన పని. కాబట్టి మనము చాలా ఈజీగా ఉండేటట్టు, ఓకేనా, ముఖ్యమైన పద్యాలను నేర్చుకొని దానికి భావం నేర్చుకుంటే సరిపోతుంది. కాబట్టి అందుకోసం ఏంటంటే క్వశ్చన్ పేపర్లో రెండు పద్యాలను పూరించమని ఇస్తాడు. మనం అందులో ఒక పద్యాన్ని పూరించి దానికి భావం రాయాలి. అయితే ముఖ్యమైన పద్యాలు ఏంటి అంటే, విద్యాలక్ష్యం అనే పాఠ్యాంశంలో ఉండే ధనపతితో దరిద్రునకు అనే పద్యాన్ని నేర్చుకొని దానికి భావం నేర్చుకోవాలి. ఓకేనా? ధనపతితో దరిద్రునకు అనే పద్యాన్ని ఖచ్చితంగా అందరూ పద్యము భావం నేర్చుకోండి. తర్వాత దాంతోపాటుగా అదే పాఠంలో ఉండే వేడుటెంతయు కష్టమైనను అనే పద్యాన్ని కూడా నేర్చుకోవాలి. ఓకేనా? కంపల్సరిగా క్వశ్చన్ పేపర్లలో ఈ రెండు పద్యంలో ఏదో ఒక పద్యము ఉంటుంది. ఓకేనా? ఈ రెండు పద్యాలలో కంపల్సరిగా ఎగ్జామ్లో ఏదో ఒక పద్యం కంపల్సరీగా వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ రెండు పద్యాలను పూర్తిగా నేర్చుకొని ఈ రెండు పద్యాలకు భావాలను కూడా నేర్చుకోవాలి, భావాన్ని కూడా నేర్చుకోవాలి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
తర్వాత వ్యాసరూప ప్రశ్నలు. పద్య భాగంలో వ్యాసరూప ప్రశ్నలు 2 ఇస్తాడు, అందులో నుంచి ఒకటి రాయాలి. అలాగే గద్య భాగంలో కూడా వ్యాసరూప ప్రశ్నలు 2 ఇస్తారు, అందులో నుంచి ఒకటి రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు పద్య భాగంలో చూద్దాం. పద్య భాగంలో కంపల్సరీగా అంటే చాలా పేపర్లలో రిపీటెడ్గా వచ్చిన క్వశ్చన్ ఏంటంటే శ్రీకృష్ణుడు కుచేలుణ్ణి ఎలా గౌరవించాడో తెలపండి. ఇది very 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 important question. ఓకేనా? కంపల్సరీగా మీరు ఒక 5 పేపర్లను తీసుకుంటే ఆ 5 పేపర్లలో 4 పేపర్లలో కంపల్సరీగా ఈ క్వశ్చన్ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే శ్రీకృష్ణుడు కుచేలుని ఎలా గౌరవించాడో తెలపండి అనే క్వశ్చన్కి ఆన్సరు మీరు కంపల్సరీగా నేర్చుకోవాలి. తర్వాత రెండవ క్వశ్చన్ ఏంటంటే నా పేరు ప్రజాకోటి కవితలో దాశరథి అందించిన సందేశాన్ని తెలపండి. ఇది రెండవ క్వశ్చన్. ఓకేనా? నా పేరు ప్రజాకోటి అనే పాఠం ఉంది కదా, ఆ పాఠ్యాంశంలో దాశరథి అందించిన సందేశాన్ని తెలపండి అనేది రెండవ క్వశ్చన్. ఈ 2 క్వశ్చన్లకు ఆన్సర్ కనుక మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఇక మీకు 6 మార్కులు వచ్చినట్టే, ఇంకా వేరే ఏ క్వశ్చన్లను చదవాల్సిన అవసరం లేదు. అలాగే గద్య భాగంలో వ్యాసరూప ప్రశ్నలు. ఓకేనా? గద్య భాగంలో నుంచి కూడా 2 లాంగ్ క్వశ్చన్స్ ఇస్తాడు, అందులో నుంచి మనం ఒకటి రాయాల్సి ఉంటుంది, ఒకదానికి 6 మార్కులు. అయితే బతుకమ్మ పండుగ వెనుకున్న ఆచార సాంప్రదాయాలను తెలపండి. ఇది మొదటి క్వశ్చన్. ఓకేనా? బతుకమ్మ పండుగ వెనుక ఉన్న ఆచార సాంప్రదాయాలను తెలపండి. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. కంపల్సరీగా ఎగ్జామ్లలో వచ్చే అవకాశం ఉన్న క్వశ్చన్ ఏంటంటే బతుకమ్మ పండుగ వెనుక ఉన్న ఆచార సాంప్రదాయాలను తెలపండి. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి సోమన రచనలు తెలిపి సంక్షిప్తంగా వివరించండి. ఓకేనా? సోమన రచనలు తెలిపి సంక్షిప్తంగా వివరించండి. ఈ క్వశ్చను చాలా ఇంపార్టెంట్. ఈ 2 క్వశ్చన్లు మీరు కంపల్సరీగా నేర్చుకుంటే మీకు ఏదో ఒక క్వశ్చన్ ఎగ్జామ్లో రాయొచ్చు, కంపల్సరీగా మీకు 6 మార్కులు వస్తాయి. తర్వాత సంగ్రహ రూప ప్రశ్నలు. సంగ్రహ రూప ప్రశ్నలు అంటే షార్ట్ ఆన్సర్స్. ఓకేనా? ఒక ప్రశ్నకు 3 మార్కులు ఉంటాయి. సో మనకు ఎగ్జామ్లో మొత్తం 4 క్వశ్చన్లు ఇస్తాడు. పద్య భాగంలో నుంచి 4 క్వశ్చన్లు ఇస్తాడు, గద్య భాగంలో నుంచి 4 క్వశ్చన్లు ఇస్తాడు. మనము ఆ ఇచ్చిన 4లో 2 క్వశ్చన్లకు ఆన్సర్ రాయాల్సి ఉంటుంది. ఓకేనా? అయితే పద్య భాగంలో చూసుకుంటే మొట్టమొదటి ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే సజ్జనుడి మాట తీరును తెలపండి. ఓకేనా? సజ్జనుడి మాట తీరును తెలపండి ఫస్ట్ క్వశ్చన్. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసరికి ద్రుపదుని చేతిలో ద్రోణుడు ఏ విధంగా భంగపడ్డాడు? ఓకేనా? ద్రుపదుని చేతిలో ద్రోణుడు ఏ విధంగా భంగపడ్డాడు, ఈ క్వశ్చన్. అయితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ నేర్చుకుంటే మనం ఆటోమేటిక్గా ఇంకో క్వశ్చన్కి ఆన్సర్ నేర్చుకున్నట్టే. అదేంటంటే ఎవరెవరి మధ్య సఖ్యత కుదరదని ద్రుపదుడు చెప్పాడు.
ఓకేనా? ఎవరెవరి మధ్య సఖ్యత కుదరదని ద్రుపదుడు చెప్పాడు. ఈ రెండు క్వశ్చన్లు చూడడానికి వేరువేరుగా అనిపించినా ఆన్సర్ మాత్రం ఒకటే. ఓకేనా? కొంచెం మార్చి రాస్తే సరిపోతుంది. ద్రుపదుడి చేతిలో ద్రోణుడు ఏ విధంగా భంగపడ్డాడనే క్వశ్చన్కి ఆన్సర్ అదే. తర్వాత ఎవరెవరి మధ్య సఖ్యత కుదరదు అని చెప్పి ద్రుపదుడు చెప్పిండు అనే క్వశ్చన్కి ఆన్సర్ కూడా అదే. కాకపోతే కొంచెం మార్చి రాయాలి. కాబట్టి ఈ రెండు క్వశ్చన్లలో ఏదో ఒక క్వశ్చన్కి ఆన్సర్ కంపల్సరీగా నేర్చుకోండి. మీరు ఒక క్వశ్చన్కి ఆన్సర్ నేర్చుకుంటే రెండవ క్వశ్చన్ కూడా ఆన్సర్ వచ్చినట్టే. తర్వాత ఇంకా వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటంటే యుద్ధానికి సంబంధించి దాశరథి అభిప్రాయాలను తెలపండి. ఓకేనా? యుద్ధానికి సంబంధించి దాశరథి అభిప్రాయాలను తెలపండి. ఇది అయితే ఇంతకుముందు మీకు ఎస్ఏ క్వశ్చన్ చెప్పేటప్పుడు నా పేరు ప్రజాకోటి కవితలో దాశరథి అందించిన సందేశాన్ని తెలపండి అని 6 మార్కుల క్వశ్చన్ చెప్పిన కదా. ఒకవేళ ఆ 6 మార్కుల క్వశ్చన్ ఎగ్జామ్లో ఇచ్చిండంటే ఈ 3 మార్కుల క్వశ్చన్ ఎగ్జామ్లో ఇవ్వడు. ఓకేనా? ఒకవేళ ఈ యుద్ధానికి సంబంధించి దాశరథి అభిప్రాయాలను తెలపండి అనే క్వశ్చన్ ఇస్తే కంపల్సరీగా ఎస్ఏ క్వశ్చన్లో అది ఉండదు. కాబట్టి విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత నాలుగో క్వశ్చన్ వచ్చేసి గురువు తత్వం వివరించండి. పద్య భాగంలో ఉన్న నాలుగో క్వశ్చన్ గురువు తత్వం వివరించండి. ఈ 4 క్వశ్చన్లు కనుక మీరు కంపల్సరీగా నేర్చుకుంటే అందులో ఎగ్జామ్లో కంపల్సరీగా 3 వస్తాయి. ఆ మూడుట్లో మీరు 2 రాయొచ్చు. ఓకేనా? 3 లేదా 2 కంపల్సరీగా వస్తాయి. మీరు రాయాల్సింది 2 కాబట్టి ఈ 4 క్వశ్చన్లకు ఆన్సర్ నేర్చుకుంటే మీకు 6 మార్కులు వచ్చినట్టే. ఓకేనా? ఇంకా వేరే ఏ చదివి ఇబ్బంది పడకండి. తర్వాత సంగ్రహ రూప ప్రశ్నలు గద్య భాగం. గద్య భాగంలో కూడా సేమ్ ఈ షార్ట్ క్వశ్చన్స్ అనేవి 4 ఇస్తాడు. ఆ 4 నుంచి మీరు 2 రాయాల్సి ఉంటుంది. రెండింటికి 6 మార్కులు. అయితే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే very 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 important question ఏంటంటే ఉర్దూ వాన పదాన్ని వివరించండి. ఓకేనా? ఉర్దూ వాన పదాన్ని వివరించండి. ఓకేనా? ఇది కంపల్సరీ క్వశ్చన్. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి అన్నదాన ప్రాముఖ్యతను తెలపండి. ఓకేనా? అన్నదాన ప్రాముఖ్యతను తెలపండి. మూడవ క్వశ్చన్ వచ్చేసి బసవ పురాణం గురించి రాయండి. ఓకేనా? బసవ పురాణం గురించి రాయండి. ఇక్కడ ఈ బసవ పురాణం గురించి రాయండి అన్నప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ మనం సపరేట్గా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ సోమన రచనలు తెలిపి సంక్షిప్తంగా వివరించండి అని నేర్చుకున్నప్పుడు ఆ క్వశ్చన్కి ఆన్సర్ నేర్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా అందులో నుంచే ఈ ఆన్సర్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ బసవ పురాణం గురించి రాయండి అనే క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత తెలంగాణ తెలుగు మిగతా ప్రాంతాల తెలుగు కంటే భిన్నమైనది ఎందుకు అనే క్వశ్చన్ అడుగుతాడు. ఈ క్వశ్చన్ కూడా ఆన్సర్ నేర్చుకోవాలి. తెలంగాణ తెలుగు మిగతా ప్రాంతాల తెలుగు కంటే భిన్నమైనది ఎందుకు అనే ఈ క్వశ్చన్ కూడా ఎగ్జామ్లో అడుగుతాడు. ఈ 4 క్వశ్చన్లకు మీరు ఆన్సర్ పర్ఫెక్ట్ నేర్చుకుంటే ఇక మీరు మిగతా క్వశ్చన్స్ని నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు. మీకు ఖచ్చితంగా 6 మార్కులు వచ్చినట్టే.
ఓకేనా? దాంతోపాటు ఇంకోటి ఏంటంటే కవులు రచయితల గురించి అడుగుతాడు. ఓకేనా? నలుగురు కవుల గురించి ఇస్తాడు, నలుగురు కవులు కానీ రచయితల గురించి కానీ ఇస్తాడు. ఆ నలుగురిలో మీరు ఇద్దరి గురించి రాయాల్సి ఉంటుంది. సో మనం ఇద్దరు కవుల గురించి రాయాలి అని అంటే మనం ఖచ్చితంగా ముగ్గురు కవుల గురించి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. వాళ్ళు ఎవరో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే nannaya భట్టు గురించి రాయండి. ఓకేనా? nannaya భట్టు గురించి రాయండి, ఇదొకటి. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి pothana గురించి తెలపండి. బమ్మెర pothana ఉన్నాడు కదా, బమ్మెర pothana గురించి తెలపండి అనేది రెండవ క్వశ్చన్. మూడవ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే raavi premalatha రచనలు తెలపండి. ఇది ఎగ్జామ్లో చాలాసార్లు రిపీట్ అయిన క్వశ్చన్. ఈ క్వశ్చన్ మాత్రం పర్ఫెక్ట్గా ఆన్సర్ నేర్చుకోండి. raavi premalatha రచనలు తెలపండి. అయితే మీరు మెటీరియల్స్లో కానీ ఎక్కడైనా చూస్తే క్వశ్చన్ చాలా పెద్దగా ఉంటుంది, మీకు చదివినా అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఆ క్వశ్చన్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. అందుకోసమే నేనేం చేసిన అంటే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ని చాలా చిన్నగా, ఓకేనా, చాలా చిన్నగా తయారు చేసి ఒక పీడిఎఫ్ రెడీ చేసిన. మీకు ఒక ఎవరికైనా పీడిఎఫ్ కావాలి అని అనుకుంటే నాకు పర్సనల్గా నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, హాయ్ అని మెసేజ్ పెట్టండి. అట్లా పెడితే నేను మీకు ఆ పీడిఎఫ్ పంపిస్తా. ఓకేనా? ఈ ప్రశ్నలన్నిటికీ మీరు మెటీరియల్లో చూసుకుంటే ఆన్సర్స్ చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసేటట్టు ఉంటాయి. అందుకే మీకు అర్థమయ్యేటట్టు నేను ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఒక తయారు చేసిన, ఒక పీడిఎఫ్ తయారు చేసిన. మీరు నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను ఆ పీడిఎఫ్ని మీకు పంపిస్తా. తర్వాత సందర్భ సహిత వాక్యాలు. ఈ సందర్భ సహిత వాక్యాలు మీకు 4 ఇస్తాడు, అందులో నుంచి 2 రాయాల్సి ఉంటుంది, రెండింటికి 6 మార్కులు. ఓకేనా? సందర్భ సహిత వాక్యాలకు కూడా 6 మార్కులు, మీరు 2 రాయాల్సి ఉంటుంది. అయితే సందర్భ సహిత వాక్యాలు అనేది వచ్చేసరికి ప్రతి పాఠంలో 4, 5 సందర్భ సహిత వాక్యాలు ఉంటాయి. కానీ ప్రతి పాఠానికి 4 సందర్భ సహిత వాక్యాలు ఉంటే 6 పాఠాలకు సంబంధించిన సందర్భ సహిత వాక్యాలు నేర్చుకోవాలంటే కొంచెం ఇబ్బందితో కూడిన పని. అందుకే ఏవైతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వస్తాయో అవి మాత్రమే నేర్చుకుంటే మనము తెలుగులో ఖచ్చితంగా 99 మార్కులు సాధించవచ్చు. ఎక్కువగా చదివి మైండ్ అంతా డిస్టర్బ్ చేసుకునే కన్నా తక్కువ చదివి ఎక్కువ మార్కులు సాధించవచ్చు. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ క్వశ్చన్స్ అన్నీ వెరీ వెరీ important questions. ఎగ్జామ్లో ఏవైతే అవసరమో అవి మాత్రమే చెప్తున్నా. మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే తెలుగు టెక్స్ట్ బుక్ మొత్తం తిప్పేయండి, కానీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం ఎక్కువ మార్కులు నేర్చుకోవాలి. ఇప్పుడు ఎండింగ్కి వచ్చింది కాబట్టి ఇంకా నెల రోజులు అయితే మనకు ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి ఈ ఎగ్జామ్లో 99 మార్కులు రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పిన క్వశ్చన్స్ అన్నిటి కూడా మీకు ఆన్సర్ వచ్చేసి ఉండాలి. ఇప్పుడు సందర్భ సహిత వాక్యాలు చూద్దాం. సంభ్రమ విలోలుండైదిగే దల్పము. ఇది ఏంటంటే సంభ్రమ విలోలుండైతిగే దల్పము. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసరికి అత్యుత్తమ ధనములు శస్త్రాస్త్రములు. ఓకేనా? అత్యుత్తమ ధనములు శస్త్రాస్త్రములు. తర్వాత మూడవది వచ్చేసి గోవింద దర్శనోత్సాయి యగుచు. ఓకేనా? గోవింద దర్శనోత్సాయి యగుచు. ఈ మూడు సందర్భ సహిత వాక్యాలు ఉన్నాయి. తర్వాత దాంతో పాటుగా రాక్షసినైన మైత్రికి రాణిత్తును భయం లేదు. రాక్షసినైన మైత్రికి రాణిత్తును భయం లేదు. ఈ నాలుగు సందర్భ సహిత వాక్యాలను మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఇక మీకు 6 మార్కులు వచ్చినట్టే. మరి నేను చెప్పిన ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్ చదవకుండా మీరు ఏదో విధంగా ఉండలే ఎలాగో పాస్ అవుతామని అనుకుంటే అది మీ ఇష్టం. కానీ 99 మార్కులు రావాలి, ఫెయిల్ అయ్యే వాళ్ళు పాస్ అవ్వాలి అని అనుకుంటే నేను చెప్పిన ఈ important questions మాత్రం కంపల్సరీగా చదవండి. తర్వాత ఈ సందర్భ సహిత వాక్యాలు అయిపోయిన తర్వాత మనం ఉపవాచకానికి వెళ్దాం. ఓకేనా? ఉపవాచకం. ఈ ఉపవాచకంలో మనకు 4 ప్రశ్నలు ఇస్తాడు. ఆ 4 ప్రశ్నల్లో మనం 2 ప్రశ్నలకు సమాధానాలు రాయాలి. ఒక ప్రశ్నకు 4 మార్కులు. ఓకేనా? ఒక ప్రశ్నకు 4 మార్కులు. సో మనం ఏం చేయాలంటే 2 ప్రశ్నలు ఎగ్జామ్లో రాయాల్సి ఉంటుంది కాబట్టి 2 ప్రశ్నలకు సమాధానాలు నేర్చుకుంటే సరిపోతుంది. ఇక మళ్ళీ ఎక్స్ట్రా నేర్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? ఆ 2 ప్రశ్నలు ఏంటో చూద్దాం. గొల్లరామవ్వ ఉద్యమకారుడిని ఏ విధంగా రక్షించింది? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఒకవేళ ఈ పాఠంలో నుంచి ఇంకేదైనా క్వశ్చన్ వచ్చినా ఈ క్వశ్చన్కి మీరు ఏ ఆన్సర్ అయితే నేర్చుకున్నారో అదే రాస్తే సరిపోతుంది. ఓకేనా? అది గొల్లరామవ్వ ఉద్యమకారుడిని ఏ విధంగా రక్షించింది, ఈ క్వశ్చన్ నేర్చుకోండి. తర్వాత దాంతోపాటుగా బిచ్చగాడి కుటుంబానికి ఎదురైన కష్టాలను వివరించండి. ఇది రెండవ క్వశ్చన్. ఈ 2 క్వశ్చన్లు మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోండి. ఒకటేమో గొల్లరామవ్వ ఉద్యమకారుడిని ఏ విధంగా రక్షించింది అనేది, తర్వాత రెండవది వచ్చేసి బిచ్చగాడి కుటుంబానికి ఎదురైన కష్టాలను వివరించండి అనేది ఇదొకటి. తర్వాత చివరగా మనం చెప్పుకునేది ఏంటంటే వ్యాసం. ఓకేనా? వ్యాసం. ఈ వ్యాసానికి 5 మార్కులు. ఓకేనా? వ్యాసం అనేది మనం నేర్చుకొని సొంతంగా నేర్చుకొని మనకు అర్థమైన దాన్ని రాసినా సరిపోతుంది. కాబట్టి వ్యాసానికి మొత్తం 5 మార్కులు. మీకు మొత్తం 3 వ్యాసాలు ఇస్తాడు. ఆ 3 వ్యాసాల నుంచి మీరు కంపల్సరీగా ఒక వ్యాసం అనేది రాయాల్సి ఉంటుంది. అయితే మీరు 3 వ్యాసాలు ఉన్న 5 వ్యాసాల్లో మీరు 3 వ్యాసాల్లో 2 4 వ్యాసాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ ఏవైతే అనిపిస్తాయో ఆ వ్యాసాలను రెండింటిని నేర్చుకుంటే సరిపోతుంది. కాబట్టి మీరు కంపల్సరీగా నేర్చుకోవాల్సిన 2 వ్యాసాలు ఏంటంటే, మొదటిది యువత జీవన నైపుణ్యాలు, ఓకేనా? మీరు యువతి యువకులు కాబట్టి మీ గురించి ఆలోచించే ఎగ్జామ్లో ఇస్తాడు కాబట్టి మీరు ఏం చేయాలంటే యువత జీవన నైపుణ్యాలు అనే వ్యాసం నేర్చుకోవాలి. రెండవ వ్యాసం ఏంటంటే యువతపై సామాజిక మాధ్యమాల ప్రభావం. ఇప్పుడు సెల్ ఫోన్లు, టీవీలు, టెలివిజన్, కంప్యూటర్, ఇంటర్నెట్ ఇవన్నీ యువత పైన ఏ విధంగా ప్రభావితం చూపిస్తున్నాయి, ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తున్నాయి అనే విషయమే అందులో ఉంటుంది. ఈ రెండు వ్యాసాలు మీరు కంపల్సరీగా నేర్చుకొని ఎగ్జామ్లో రాయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ క్వశ్చన్స్ అన్నింటినీ చదువుకొని మీరు నేర్చుకుంటే మీకు తెలుగు ఎగ్జామ్లో 55 మార్కులు వస్తాయి. ఓకేనా? తెలుగు ప్రశ్నపత్రంలో మొదటి సంవత్సరానికి సంబంధించిన తెలుగు ఎగ్జామ్లో, ఫైనల్ ఎగ్జామ్లో ఇప్పుడు నేను చెప్పిన క్వశ్చన్స్ అన్నీ చదువుకుంటే కంపల్సరీగా 55 మార్కులు వస్తాయి. ఓకేనా? మిగిలిన 45 మార్కులకు సంబంధించిన సమాచారం అంతా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అయితే నెక్స్ట్ వీడియో నేను యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే మీకు రావాలంటే మీరు ఏం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోవాలి. అప్పుడు నేను వీడియో పెట్టగానే మీకు వస్తుంది. అయితే ఇప్పటి వరకు నేను కేవలం క్వశ్చన్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసిన. ఓకేనా? క్వశ్చన్స్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేసిన. కానీ నెక్స్ట్ వీడియోలో గ్రామర్ ఏంటంటే సందులు, సమాసాలు, ఓకేనా, వీటికి సంబంధించి ఏ ఏ పదాలు ముఖ్యమైనవి, అసలు ఇది ఏ సంధి అవుతుంది, ఇది ఏ సమాసం అవుతుంది, అట్లా క్వశ్చన్తో పాటు ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అలాగే 1 మార్క్ క్వశ్చన్లకు కూడా ఆన్సర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఆ 1 మార్క్ క్వశ్చన్లు ఏం నేర్చుకోవాలి, సందులకు ఏ పదాలు నేర్చుకోవాలి, సమాసాలకు ఏ పదాలు నేర్చుకోవాలి అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. కాబట్టి మీరు నా నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకేనా? మీరు ఎవరన్నా ఈ ప్రశ్నపత్రానికి సంబంధించి ఈ క్వశ్చన్ ఆన్సర్స్ ఏమన్నా కావాలనుకుంటే పీడిఎఫ్ కోసము నాకు పర్సనల్గా వాట్సాప్లో ఆయన మెసేజ్ పెట్టండి, ఆ పీడిఎఫ్ మీకు పంపిస్తా. మీరు ఖచ్చితంగా తెలుగులో 100కి 99 మార్కులు తెచ్చుకోవాలి. ఓకేనా? Okay, all the best.